నమస్కారం, నేను డాక్టర్ ప్రియా శర్మ. నేను ముఖ్యంగా వయస్సు మీద పడిన పెద్దల ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఉంటాను. మీరెప్పుడైనా ఆలోచించారా, చిన్నగా ఒక ముట్టి మెవాలు తిన్నంత మాత్రాన మీ రాత్రి నిద్ర ఎందుకు పాడవుతుందో? వినడానికి చాలా సాధారణంగా అనిపిస్తుంది కదా, కానీ మన దేశం మొత్తం చూసినప్పుడు చాలామంది పెద్దల విషయంలో ఈ అలవాటు మెల్లగాలగా తెలియకుండానే వారి నిద్రకు భంగం కలిగిస్తోంది. మీరు ఒక పొడవైన రోజు తర్వాత ఇప్పుడు కాస్త విశ్రాంతి దొరుకుతుందనే ఆశతో మంచంపై పడుకుంటారు. కానీ మీ మూత్రాశయం అంటే బ్లాడర్ మాత్రం వేరే ప్లాన్ వేసుకుంటుంది. రాతుంది రాత్రి అంతా చిన్న చిన్న అంతరాయాలతో నిండిపోతుంది. నిద్ర పదే పదే తెగిపోతుంది. శరీరం అలసటగాదా శరీరం అలసటగా అనిపిస్తుంది. ఉదయం లేచేసరికి తాజాదనం అనిపించదు. కానీ ఇక్కడ ఒక చిన్న ఆశ కిరణం ఉంది. కొన్ని రకాల మెవాలు నిజంగా మూత్రాశయాన్ని ప్రశాంతంగా ఉంచుతాయి. అదే సమయంలో మరికొన్ని మాత్రం మెల్లగా దాన్ని రెచ్చగొడతాయి. ఈరోజు వీడియోలో గాఢమైన నిద్రకు సహాయపడే ఐదు మెవాల గురించి, అలాగే సూర్యాస్తమయం తర్వాత తప్పించుకోవాల్సిన ఐదు మెవాల గురించి నెమ్మదిగా తెలుసుకుందాం. ఇవి చిన్న మార్పులే అయినా మీకు పెద్ద ఊరటని ఇవ్వగలవు. ముందుకు వెళ్లే ముందు మీరు ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారు? అక్కడ ఇప్పుడు ఎంత టైం అయింది? దయచేసి కింద కామెంట్లో చెప్పండి. మీ రోజు నుంచి తీసుకున్న ఆ చిన్న క్షణం కూడా ఇక్కడ చాలా విలువై.
మన వయసు పెరుగుతున్న కొద్దీ మనలో చాలామంది నిద్రలో ఒక నిశ్శబ్దమైన మార్పును గమనిస్తారు. రాత్రి ప్రశాంతంగా నిద్రపోవాలని ఆశిస్తూ పడుకుంటారు. కాని మధ్యలో అర్ధరాత్రి దాటాక సుమారు ఒక గంట లేదా రెండు గంటల సమయంలో మూత్రం పోవాలనే కోరిక మొదలవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి, ఇంకా కొందరికైతే సూర్యోదయం కాస్త ముందే మరోసారి. ఇది కేవలం వయస్సు పెరగటం వల్ల మాత్రమే కాదు, ఇది మీ శరీరం మీ నుంచి కొంచెం జాగ్రత్తను కోరుతున్న సంకేతం. అరవై ఏళ్ల తర్వాత మూత్రపిండాలు కాస్త నెమ్మదిగా మరింత సున్నితమైన లయలో పనిచేయటం ప్రారంభిస్తాయి. అవి తమ పని చేస్తూనే ఉంటాయి, కానీ శరీరంలో ద్రవాల సమతుల్యత మారిపోతుంది. ముఖ్యంగా రాత్రివేళ వాసోప్రెసిన్ అనే హార్మోన్, నిద్ర సమయంలో శరీరంలో నీటిని నిల్వ ఉంచే హార్మోన్ వయస్సుతో తగ్గిపోతుంది. దాంతో రాత్రివేళ ఎక్కువ మూత్రం తయారవుతుంది. అదే సమయంలో మీ శరీరానికి గాఢమైన నిద్ర చాలా అవసరం ఉంటుంది. అదే సమయంలో మూత్రాశయం చుట్టూ ఉన్న నరాలు మరింత సున్నితంగా మారుతాయి. మూత్రం చాలా తక్కువగా ఉన్నా కూడా మూత్రాశయం మెదడుకి లేచిపో అని సంకేతం పంపిస్తుంది. యువకులుగా ఉన్నప్పుడు మూత్రాశయం ఓపికగా ఎదురుచూసేది, కాని ఇప్పుడు చిన్న ఒత్తిడికే వెంటనే స్పందిస్తుంది.
కొన్ని ఆహార పదార్థాలు, ముఖ్యంగా ఎక్కువ నూనె ఉన్నవి, ఎక్కువ ఉప్పు ఉన్న మెవాలు, అలాగే సహజంగా మూత్ర విసర్జనను పెంచే గుణం ఉన్నవి ఈ సమస్యను మెల్లగా. రాత్రివేళ మూత్రం సమస్య తగ్గించడంలో సహాయపడే ఐదు మెవాలు. ఒకటి, బాదం. మీ మూత్రాశయానికి మృదువైన విశ్రాంతి. బాదం ఎప్పటినుంచో తెలుగు ఇళ్లలో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ముఖ్యంగా శక్తి కూడా కావాలి, ప్రశాంతత కూడా కావాలి అనుకునే పెద్దలకి. బాదంలో మ్యాగ్నీషియం, విటమిన్ ఇ సమృద్ధిగా ఉంటాయి. ఇవి మూత్రాశయం చుట్టూ ఉన్న కండరాలను రిలాక్స్ చేయడంలో సహాయపడతాయి. వయసు పెరుగుతున్న కొద్దీ ఈ కండరాలు ఎక్కువగా స్పందిస్తాయి. బాదం వాటిని మెల్లగా, ప్రశాంతంగా ఉంచుతుంది, ఈవెన్ మూత్రాశయం పూర్తిగా నిండకపోయినా. దీనివల్ల రాత్రివేళ అనవసరమైన అలారాలు తగ్గి నిద్ర మరింత లోతుగా, ప్రశాంతంగా ఉంటుంది. బాదం రక్తంలో చక్కెర స్థాయిలను కూడా సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. దాంతో రాత్రివేళ ఎనర్జీ ఊగిసలాటల వల్ల వచ్చే అశాంతి తగ్గుతుంది. మధుమేహం లేదా ప్రీ డయాబెటీస్ ఉన్నవారికి ఇది మరింత ఉపయోగకరం. బాదం తినడానికి ఉత్తమ మార్గం. ఐదు నుంచి ఏడు బాదాలను రాత్రంతా నానబెట్టి తొక్కతీసి సాయంత్రం సుమారు నాలుగు నుంచి ఐదు గంటల మధ్య తినాలి. ఫ్రిడ్జ్ నుంచి నేరుగా చల్లగా ఉన్న బాదాలను తినకండి. చల్లని ఆహారం పెద్దల జీర్ణక్రియను ఇబ్బంది పెట్టవచ్చు. రెండు, మఖానా. లోతైన నిద్రకు తేలికైన స్నాక్ మఖానా. దేశమంతా పెద్దలకి అత్యంత మూత్రాశయానికి అనుకూలమైన సాయంత్రం స్నాక్లలో ఒకటి. ఇవి నూనె, ఉప్పు తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇవి మూత్ర విసర్జనను పెంచే గుణం కలిగి ఉండవదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఉత్తర భారతంలో కూడా చాలామంది పెద్దలు సాయంత్రం ఆరు గంటల సమయంలో మఖానాను కొద్దిగా నెయ్యిలో చిటికెడు జీలకర్ర వేసి తేలికగా వేయించుకుని తింటారు. ఈ సరళమైన అలవాటు కడుపును తేలికగా, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. సూర్యాస్తమయం సమీపిస్తుండగా మీరు ఒక చిన్న గిన్నె మఖానాను సాదాగా లేదా స్వల్ప మసాలాతో తినవచ్చు. కానీ ఎప్పుడూ సాయంత్రం ఆరున్నర లోపలే తీసుకోవాలి. మూడు, పిస్తా. మూత్రమార్గానికి సహజ విశ్రాంతి. పిస్తా చూడటానికి రంగురంగులుగా ఆనందంగా కనిపిస్తుంది. ఇందులో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది మూత్రమార్గంలోని మృదువైన కండరాలను రిలాక్స్ చేయటంలో సహాయపడుతుంది. ఈ చిన్న రిలాక్సేషన్ పెద్ద ప్రయోజనమిస్తుంది. రాత్రివేళ మూత్రాశయం తప్పుడు తక్షణ సంకేతాలు పంపకుండా ఉంటుంది.
పిస్తాలో సహజంగా వాపును తగ్గించే గుణం కూడా ఉంది. మూత్రాశయం లోపల స్వల్పమైన ఇరిటేషన్ ఉన్నవారికి ఇది ఉపయోగకరం. కానీ పిస్తాను పరిమితిలోనే తినాలి. ఎక్కువగా తింటే వాపు లేదా అధిక కొవ్వు చేరి నిద్రకు భంగం కలిగించవచ్చు. సరైన మోతాదు అంటే ఒక చిన్న ముట్టి, సుమారు ఇరవై ఎనిమిది గ్రాములు. దీన్ని సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్య తీసుకోవాలి. ఎప్పుడూ ఉప్పులేని సాదా పిస్తానే ఎంచుకోండి. ప్యాకెట్లో వచ్చే మసాలా లేదా వేయించిన పిస్తాలను తప్పించండి. అందులో సోడియం ఎక్కువగా ఉంటుంది. నాలుగు. అవిసె గింజలు. హార్మోన్ల సమ
అవిసెకు స్వల్ప మూత్రవిసర్జన గుణం ఉన్నా సాయంత్రం తొందరగా తీసుకుంటే ఇవి మూత్రాశయ లయను నియంత్రించటంలో సహాయపడతాయి.
తినే విధానం: ఒక టీ స్పూన్ అవిసె గింజలను తేలికగా వేయించి వేడిపాలు గ్లాస్లో కలపండి లేదా కిచిడీ మీద చల్లండి. సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు మధ్య తీసుకోవాలి. అలా చేస్తే శరీరానికి వాటిని జీర్ణం చేసుకునే సమయం దొరుకుతుంది. ఐదు. నువ్వులు. శరీరాన్ని వేడిగా ఉంచి మూత్రాశయాన్ని ప్రశాంతంగా చేయటం. నువ్వులు తరతరాలుగా మన సంప్రదాయ భారతీయ, ముఖ్యంగా తెలుగు శీతాకాల ఆహారంలో భాగంగా ఉన్నాయి. ముఖ్యంగా మెనోపాజ్ తర్వాతి మహిళలకి. ఆయుర్వేదం ప్రకారం నువ్వులు వేడిగుణం కలిగిన ఆహారం. ఇవి వాతదోషాన్ని సమతుల్యం చేసి శరీరాన్ని స్థిరంగా, ప్రశాంతంగా ఉంచటంలో సహాయపడతాయి. ఈ చిన్న గింజల్లో ఆరోగ్యకరమైన కొవ్వులు, కాల్షియం, మొక్కల లిగ్నాన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి హార్మోన్ల సమతుల్యతకు, మూత్రాశయ సౌకర్యానికి మద్దతు ఇస్తాయి. నువ్వులు ముఖ్యంగా రజోనివృత్తి తర్వాత తరచుగా మూత్రం సమస్యను ఎదుర్కొంటున్న మహిళలకు చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఇవి జీర్ణక్రియను మాత్రమే కాదు, మూత్రాశయ గోడలను కూడా మృదువుగా ప్రశాంతపరుస్తాయి. నువ్వులను రాత్రి భోజనం తర్వాత ఒక చిన్న లడ్డూ రూపంలో తీసుకోవచ్చు లేదా సాయంత్రం సుమారు ఏడున్నర గంటల సమయంలో వేడి పాలలో అర టీ స్పూన్ నువ్వుల పేస్ట్ కలిపి తాగవచ్చు. రాత్రివేళ నువ్వులను భారమైన భోజనం లేదా
కానీ అరవై ఏళ్ల తర్వాత మన శరీర సహనశక్తి మారుతుంది. ఒకప్పుడు హానిలేనివిగా అనిపించిన ఆహారాల పట్ల కూడా. వేరుశెనగల్లో సహజంగా నూనె, సోడియం ఎక్కువగా ఉంటాయి.
ఇవి పెద్దల జీర్ణక్రియకు భారంగా మారి శరీరంలో అంతర్గత వేడిని పెంచుతాయి. ఈ భారమే వాపుకు దారితీస్తుంది. ఉప్పు వల్ల దాహం పెరుగుతుంది, ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత. దాంతో మీరు రాత్రివేళ ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు కూడా నీళ్లు తాగటానికి, మూత్రానికి లేవాల్సి రావచ్చు. వేరుశెనగల బదులు నెయ్యి మరియు జీలకర్రతో తేలికగా వేయించిన మఖానా చిన్న గిన్నెను ప్రయత్నించండి. అదే కరకరలాట, అదే వెచ్చదనం ఇస్తుంది. కానీ రాత్రివేళ మీ మూత్రాశయం లేదా మూత్రపిండాలపై ఒత్తిడి లేకుండా. రెండు. జీడిపప్పు. మీ చల్లని నిద్రను కలవరపెట్టే దాగి ఉన్న వేడి జీడిపప్పు మృదువుగా, స్వల్ప తీపిగా ఉంటుంది. జీడిపప్పు కత్లీలాంటి మిఠాయిల్లో లేదా పండుగ వంటకాలలో తరచూ వాడతారు. కానీ ఆ మృదువైన రూపం వెనుక చాలామంది పెద్దలకు తెలియని ఒక విషయం దాగి ఉంది. జీడిపప్పులో ఆక్సలేట్ అనే పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది మూత్రాశయంలో మంట కలిగించవచ్చు. కాలక్రమేణా మూత్రపిండాల్లో రాళ్ల ఏర్పాటును కూడా ప్రోత్సహించవచ్చు. జీర్ణక్రియ నెమ్మదిగా ఉండే లేదా స్వల్ప కిడ్నీ సమస్యలు ఉన్న పెద్దలలో రాత్రివేళ ఆలస్యంగా తినే జీడిపప్పు మెల్లగా మూత్రాశయ సున్నితత్వాన్ని పెంచుతుంది. ఆయుర్వేదం ప్రకారం కూడా జీడిపప్పు వేడి.
మూడవ వాల్నట్, అక్రోట్.
ఉదయానికి మంచిది, పడుకునే ముందు కాదు. వాల్నట్ను సాధారణంగా మా మెదడు ఆహారంగా చెబుతారు. అది నిజమే. ఇందులో నిద్రకు సహాయపడే మెలటోనిన్ ఉంటుంది. కానీ అదే సమయంలో ఇవి మూత్రాశయాన్ని స్వల్పంగా ఉత్తేజితం చేసే పదార్థాలను కూడా కలిగి ఉంటాయి. సున్నితమైన మూత్రాశయం ఉన్న పెద్దలకి లేదా తరచూ రాత్రి లేచే అలవాటు ఉన్నవారికి ఈ ఉత్తేజన ఒక నిశ్శబ్దమైన అసౌకర్యంగా మారుతుంది. బాదం లేదా పిస్తాతో పోలిస్తే వాల్నట్ కొన్ని పెద్దలలో గ్యాస్ను కూడా పెంచుతాయి, ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత జీర్ణక్రియ నెమ్మదిగా మారినప్పుడు. ఈ గ్యాస్ కడుపులో చేరి మూత్రాశయంపై స్వల్ప ఒత్తిడి పెడుతుంది, ఈవెన్ మూత్రం తక్కువగా ఉన్నా. దాంతో మూత్రాశయం అర్ధం నిండినా కూడా మూత్రం పోవాలనే భావన కలగవచ్చు. వాల్నట్ తినాలనుకుంటే ఉదయం సమయమే ఉత్తమం. అప్పుడే జీర్ణక్రియ బలంగా ఉంటుంది, శరీరం చురుకుగా ఉంటుంది. సాయంత్రం వాటి స్థానంలో నానబెట్టిన బాదాన్ని తీసుకోండి. అవి చల్లగా, మృదువుగా ఉండి రాత్రి ప్రశాంతతకు మరింత అనుకూలంగా ఉంటాయి. నాలుగు. చియా గింజలు.
నిశ్శబ్దంగా ఉబ్బే చిన్న గింజలు చియా గింజలు ఇటీవలి సంవత్సరాల్లో చాలా ప్రాచుర్యం పొందాయి. ఫైబర్, ఒమెగా మూడు కారణంగా పెద్దల మధ్య కూడా. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, చియా గింజలు నీటిని చాలా ఎక్కువగా శోషిస్తాయి. కడుపులో స్పాంజ్లా ఉబ్బుతాయి. సాయంత్రం నాలుగు గంటల తర్వాత తీసుకుంటే అవి చియా గింజలు చెడ్డవని కాదు, అవి ఆరోగ్యకరమైనవే. కానీ సమయం చాలా ముఖ్యం. గింజల లాభాలు కావాలంటే రాత్రి భోజనం ముందు తేలికగా వేయించిన నువ్వులను ఎంచుకోండి. ఇవి శరీరాన్ని వేడిగా ఉంచుతాయి, మూత్రాశయానికి మద్దతిస్తాయి, రాత్రివేళ కడుపులో భారంగా మారవు. ఐదు. ఉప్పు కలిపిన మిక్స్డ్ మెవాలు. అర్ధరాత్రి దాహంతో లేపే రుచికరమైన మిశ్రమం. ప్యాకెట్లో వచ్చే ఉప్పు కలిపిన మిక్స్డ్ మెవాలు చాలామంది పెద్దలకి త్వరగా తినే స్నాక్గా మారిపోయాయి. ముఖ్యంగా టీవీ చూస్తూ, పుస్తకం చదువుతూ లేదా రాత్రి ఆలస్యంగా మాట్లాడుకుంటూ. కానీ ఉప్పు, మసాలా, నూనె, భారమైన ప్రోటీన్ ఆల్ కలిపిన ఈ మిశ్రమం శరీరం విశ్రాంతి తీసుకోవాలని ప్రయత్నిస్తున్న సమయంలో సరైన ఎంపిక కాదు. ఈ ఉప్పు మెవాలు దాహాన్ని పెంచుతాయి. దాంతో మీరు ఎక్కువ ద్రవాలు తాగుతారు. అదే సమయంలో మూత్రపిండాలు విశ్రాంతి తీసుకోవాల్సిన సమయంలో కూడా పనిచేయాల్సి వస్తుంది. రాత్రివేళ మన శరీరం సహజంగా వాసోప్రెసిన్ అనే ఒక హార్మోన్ ఉత్పత్తి చేస్తుంది. ఈ హార్మోన్ మూత్ర ఉత్పత్తిని తగ్గించటంలో సహాయపడుతుంది. కానీ ఆహారంలో ఎక్కువ ఉప్పు ఉంటే ఈ హార్మోన్ పనిలో అంతరాయం కలుగుతుంది. దాంతో రాత్రివేళ మరింత మూత్రం తయారవుతుంది. ఫలితంగా మీ నిద్ర పదే పదే తెగిపోతుంది. మీ మనసు విశ్రాంతి కోరుకుంటున్నా మూత్రాశయం మాత్రం అప్రమత్తంగా ఉంటుంది. అందుకే ఉప్పు కలిపిన మిక్స్డ్ మెవాల బదులు సాయంత్రం ఆరు గంటల లోపల సాదా
మనం ఋతువుల్ని బట్టి దుస్తులు మార్చుకుంటున్నట్లే
వయస్సు మరియు రోజు సమయాన్ని బట్టి మన ఆహారాన్ని కూడా మార్చుకోవాలి. ఈ ఐదు మెవాలు ఆరోగ్యకరంగా అనిపించవచ్చు. కానీ ఆలస్యంగా తింటే అవి మెల్లగా అసౌకర్యాన్ని కలిగిస్తాయి, నిద్రను భంగం చేస్తాయి, మూత్రపిండాలు మూత్రాశయంపై ఒత్తిడి పెడతాయి మీకు తెలియకుండానే. కేవలం సాయంత్రం మీరు ఏమి తింటున్నారు, ఎప్పుడు తింటున్నారు అన్నది మార్చటం ద్వారా మీ రాత్రులు మరింత ప్రశాంతంగా మారుతున్నాయని మీరు గమనించవచ్చు. మీ శరీరం నెమ్మదిగా శాంతిస్తుంది. మీ ఉదయాలు తేలికగా మారతాయి, యువరోజుల్లానే. భారతదేశంలో పెద్దలకి సాయంత్రం అంటే కేవలం శరీరానికి విశ్రాంతి ఇచ్చే సమయం మాత్రమే కాదు, అది శరీరాన్ని మృదువుగా గౌరవించే సమయం కూడా.
మీరు మీ రోజును తోటకు నీళ్లు పోస్తూ, మనవలకు హోంవర్క్లో సహాయం చేస్తూ లేదా పేపర్ టీతో నిశ్శబ్దంగా కూర్చుని గడిపి ఉండవచ్చు. సూర్యుడు అస్తమించగానే మీ శరీరం మెల్లగా విశ్రాంతికి సిద్ధమవుతుంది. అప్పుడు మీరు చేసే చిన్న ఎంపికలు కూడా, ఏం తింటున్నారు, ఎప్పుడు తింటున్నారు, ఇంతకు ముందు కంటే చాలా ఎక్కువ ప్రాధాన్యం పొందుతాయి. అరవై తర్వాత మెవాలు తినేటప్పుడు పరిమాణం ఎంత ముఖ్యమో సమయమూ అంతే ముఖ్యం. డాక్టర్లు, ఆయుర్వేద నిపుణులు ఇద్దరూ కూడా చెప్పేది ఇదే. మెవాలు తినడానికి సరైన సమయం సాయంత్రం నాలుగు నుంచి ఆరు మధ్య, గరిష్టంగా ఏడు గంటల లోపే. పడుకునే సమయానికి దగ్గరగా.
ఇంకొక సులభమైన నియమం గుర్తుంచుకోండి.
ఎప్పుడూ ఖాళీ కడుపుతో మెవాలు తినకండి. రోజుకు ఒక ముట్టి కంటే ఎక్కువ తినకండి. సురక్షితమైన మోతాదు సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాములు. మీ మూసిన ముట్టి పరిమాణం అంతే. రకరకాల రుచులు ఇష్టపడేవారైతే మధ్యాహ్నం స్నాక్గా కొద్దిగా వేయించిన మఖానాతో పాటు ఒక ముట్టి నానబెట్టిన బాదం ప్రయత్నించండి. ఈ కలయిక తేలికగా ఉంటుంది, మంచి కొవ్వులు కలిగి ఉంటుంది, శరీరాన్ని ప్రశాంతపరుస్తుంది. ఇది సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు మధ్యకు సరైనది. తేలికపాటి రాత్రి భోజనం తర్వాత ఎక్కువ తీపి లేకుండా ఒక చిన్న నువ్వుల లడ్డూ తీసుకుంటే అది శరీరాన్ని వేడిగా ఉంచి పడుకునే ముందు మూత్రాశయాన్ని ప్రశాంతంగా చేస్తుంది. గుర్తుంచుకోండి, ఈ దశలో జీవితమంటే తక్కువ తినడం కాదు, మీ శరీరానికి ఉన్న సహజ లయతో, వయస్సుతో వచ్చిన మౌనమైన జ్ఞానాన్ని గౌరవిస్తూ తెలివిగా తినడం. ఏళ్లకు ఏళ్లు గడిచే కొద్దీ మన శరీరం అరవడం మానేస్తుంది. అది మెల్లగా ఫుసఫుసలాడుతుంది. ఆ ఫుసఫుసలాటల్లో ఒకటి రాత్రివేళ వస్తుంది. మీరు మంచంలో పడుకున్నప్పుడు పైకప్పు ఫ్యాన్ మెల్లగా తిరుగుతుంటే అయినా మీ నిద్ర మళ్లీ తెగిపోతుంది. మూత్రం కోరిక ఒక్కసారి, రెండుసార్లు, కొన్నిసార్లు సూర్యోదయం కంటే ముందే మూడుసార్లు కూడా రావచ్చు. చాలామంది దీన్ని వయస్సు వల్లే అంటారు. కానీ నిజమేమిటంటే చిన్న జీవనశైలి మార్పులు కూడా చాలా అందమైన తేడాను తీసుకురాగలవు. మొదటి సాయంత్రం ఆరు తర్వాత దోసకాయ, పచ్చి టమోటా, పలుచటి సూపు లాంటి నీరు ఎక్కువగా ఉన్న ఆహారాలను తప్పించండి.
అలాగే.
అవి పగలు ఆరోగ్యకరమైనవే, కానీ రాత్రివేళ మూత్ర ఉత్పత్తిని పెంచి నిద్రను భంగం చేయవచ్చు. రెండవ సూచన, చాలామంది పెద్దలు పట్టించుకోరు. రాత్రి ఎనిమిది తర్వాత టీ, పాలు లేదా ఏ ద్రవ పదార్థమైనా తీసుకోకండి. వేడి పాలు శాంతినిచ్చినట్టుగా అనిపించవచ్చు, కానీ పడుకునే ముందు శరీరంలో అదనపు ద్రవం చేరుతుంది. అది మూత్రపిండాలకు మరింత పని, మూత్రాశయానికి మిమ్మల్ని లేపడానికి మరింత కారణమిస్తుంది. గొంతు పొడిగా అనిపిస్తే కేవలం రెండు మూడు ముక్కలు మాత్రమే తీసుకోండి. మందులు మింగడానికి సరిపడా, పూర్తి గ్లాస్ కాదు. ఇంకొక మౌనమైన అలవాటు, పడుకునే ముందు అలవాటుగా టాయిలెట్కి వెళ్లడం. ఇది బుద్ధిమంతమైనట్టు అనిపిస్తుంది, కానీ ఇది మూత్రాశయాన్ని త్వరగా ఖాళీ కావడానికి శిక్షణ ఇస్తుంది, ఈవెన్ అది నిండకపోయినా. కాలక్రమేణా తక్కువ మూత్రం ఉన్నా కూడా లేవటం అలవాటవుతుంది. దాంతో నిద్ర మరింతగా తెగిపోతుంది. అందుకే అలవాటిని కాదు, మీ శరీరానికి నిజంగా ఉన్న సంకేతాన్ని వినండి. అనిశ్చితంగా అనిపిస్తే ఒక చిన్న ప్రార్థన, మృదువైన భజన లేదా రామాయణంలోని రెండు పేజీలు చదివి దృష్టిని మళ్లించండి. ఇప్పుడు నిద్ర భంగిమ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా అరుదుగా మాట్లాడే విషయం, కానీ చాలా ముఖ్యమైనది. ఎడమవైపు తిరిగి నిద్రపోవడానికి ప్రయత్నించండి. ఈ
మీరు లోతైన నిద్రకు,
చిరునవ్వుతో లేవటానికి, మీ శరీరంలో మళ్లీ స్థిరత్వాన్ని అనుభవించటానికి అర్హులు. ఈ రాత్రే ఈ చిన్న మార్పుల్లో ఒక్కటైనా ప్రయత్నించే రాత్రిగా ఉండనివ్వండి. బహుశా అది ఒక తొందరగా చేసిన భోజనం కావచ్చు, లేదా ఒక కప్పు తక్కువ టీ కావచ్చు. అప్పుడు మీరు గమనిస్తారు, మీ నిద్ర మృదువవుతుంది, ఉదయం స్పష్టంగా మారుతుంది, మనసు కొంచెం తేలికగా అనిపిస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకున్నది చిన్న విషయంలా అనిపించపించవచ్చు, కొన్ని రకాల మెవాలు, కొన్ని సాయంత్రం అలవాట్లు. కానీ ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, ఈ సరళమైన ఎంపికలు మీరు ఎంత ప్రశాంతంగా నిద్రపోతారో, ఎంత విశ్రాంతిగా అనిపిస్తుందో, మీ ఉదయాలు ఎంత తేలికగా ఉంటాయో అన్న దానిలో నిజమైన తేడాను తీసుకురాగలవు. కొన్నిసార్లు మంచి ఆరోగ్యం అంటే పెద్ద మందులు లేదా కఠిన నియమాలు కాదు. మీ వయస్సుతో పెరిగే శరీరానికి ఉన్న మౌనమైన అవసరాలను అర్థం చేసుకుని ప్రేమతో స్పందించడమే ఒక విలువైన పాఠం. వయస్సు పెరుగుతున్న కొద్దీ శరీరం గొంతెత్తి అరవదు, అది ఫుసఫుసలాడుతుంది. రాత్రివేళ పదే పదే లేవటం కేవలం అసౌకర్యం కాదు, అది మీ శరీరం చెప్పే మృదువైన మాట: నన్ను విను, నన్ను చూసుకో. ఈ చిన్న మార్పులను స్వీకరించటం ద్వారా మీరు కేవలం మీ నిద్రను మాత్రమే మెరుగుపరచటం లేదు, మీరు మీ శరీరంతో గౌరవం, ప్రేమతో కూడిన ఒక లోతైన సంబంధాన్ని నిర్మిస్తున్నారు.
ప్రతి వయస్సులోనూ గౌరవం, శాంతి సాధ్యమే అని గుర్తుంచుకోవడతో.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే
దయచేసేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితుడితో లేదా మీకు ప్రియమైన వారితో పంచుకోండి. ఈ సాంత్వన అవసరమయ్యే ఎవరికైనా. మీ చిన్న చర్య నిశ్శబ్దంగా బాధపడుతున్న ఎవరికైనా పెద్ద ఊరట ఇవ్వవచ్చు. మళ్ళీ కలిసే వరకు మీకు మీ ఇంటి అంగణంలో వీచే గాలిలా ప్రశాంతమైన రాత్రులు, మీ కిటికీ దగ్గర ఉదయం తాగే మొదటి టీ ముద్దులా తాజా ఉదయాలు కావాలని కోరుకుంటున్నాను. మీ జాగ్రత్త మీరు తీసుకోండి. శాంతి ఈ రాత్రి, రాబోయే ప్రతి రాత్రి కూడా మిమ్మల్ని మృదువుగా చుట్టుకోవాలని కోరుకుంటున్నాను.